చేసి అది అభివృద్ధి కిరణంగా యువతను ప్రోత్సహించేందుకు చేస్తున్న కార్యక్రమాల్లో రాజీవ్ గాంధీ సివిల్స్ అభయ హస్తం అనేది ఒక వినూత్నమైన కార్యక్రమం. ఇప్పుడు అందరం లేచి నిలబడదాం, తెలంగాణ జయ గీతాన్ని గొంతు కలిపి పాడదాం. జయ జయ హే తెలంగాణ.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంగలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ జయ జయ తెలంగాణ, జై తెలంగాణ జయ జయ తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ జయ జయ తెలంగాణ, జై తెలంగాణ జయ జయ తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను కడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ జయ జయ తెలంగాణ, జై తెలంగాణ జయ జయ తెలంగాణ, జై తెలంగాణ జయ జయ తెలంగాణ, జై తెలంగాణ జయ జయ తెలంగాణ.
సింగరేణి సిఎండి ఎన్ బలరాం గారి స్వాగత వచనాలు.
అందరికీ నమస్తే. ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి సార్, అలాగే విశిష్ట అతిథులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇంధన శాఖ మాత్యులు శ్రీ భట్టి విక్రమార్క గారు, అలాగే మరో మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు అండ్ కోల్ బెల్ట్ గౌరవ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు అందరికీ స్వాగతం. అలాగే ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, అలాగే సివిల్ సర్వీసెస్ ఇంటర్వ్యూకి ఎంపికైన అభ్యర్థులు, వారి తల్లిదండ్రులు, సివిల్ సర్వీస్ ఇంటర్వ్యూకి ఎంపికైన అభ్యర్థులు, వారి తల్లిదండ్రులు అండ్ బ్యాంకర్స్, మిగతా సిబ్బంది, సింగరేణి యూనియన్ నాయకులకి, అధికారులకి, అధికారుల సంఘం నాయకులకి అందరికీ స్వాగతం. సివిల్స్ ప్రిలిమినరీ పరీక్షలు మెయిన్స్లో సివిల్స్ ప్రిలిమినరీ పరీక్షలు మెయిన్స్లో పరీక్షల్లో విజయం సాధించి ఇంటర్వ్యూకి ఎంపికైన అభ్యర్థులకి మరొకసారి శుభాకాంక్షలు. ఆర్థిక ప్రతిబంధకాలతో యువత సివిల్స్ లక్ష్యాన్ని వదలకుండా చూడాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నిరుపేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలోని యువతకి చేయూత అందించే కార్యక్రమంలో భాగంగా 5 నెలల క్రితం ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రారంభించారు. జూలై 22న ఈ కార్యక్రమం ప్రారంభించారు. అలాగే ఆగస్టు 26వ తేదీన 140 మందికి సీఎం, డిప్యూటీ సీఎం, మిగతా మంత్రి వర్యుల చేతుల మీదుగా సివిల్స్లో ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళని చెక్కులు అందించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో 20 మందికి చెక్కులు అందజేత. అలాగే ప్రభుత్వ సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యుల సూచనలతో, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి సూచనలతో సింగరేణిలో ఇన్సూరెన్స్ ఒక బీమా విప్లవాన్ని మనం క్రియేట్ చేశాం. సార్, మీరు అంతము ఆవిష్కరించిన కోటి రూపాయల స్కీమ్ ద్వారా దాన్ని మరియు పెంచుతూ బ్యాంక్ ఆఫ్ బరోడా వారి సహకారంతో ఈరోజు 1,25,00,000 ఎంఓయూని బ్యాంకర్తో మీ సమక్షంలో చేయబోతున్నాం సార్. నిజంగా చెప్పాలంటే దేశంలో ఇది ఒక గొప్ప స్కీమ్గా మీరు ఆవిష్కరించారు. అండ్ ముఖ్యంగా సార్, గనులలో ప్రమాదాలు జరగకుండా అన్ని రకాల చర్యలు మనం చేపడుతున్నాం. గనుల్లో ప్రమాదాలు తగ్గి జనరల్గా బయట రోడ్ యాక్సిడెంట్ ఎక్కువ అవుతున్నాయి సార్. అలాంటి వాళ్ళకి ఒక ఆర్థిక సాంఘిక ధీమని ఈ పథకాన్ని వల్ల మీరు కల్పించారు సార్. అలాగే ఒక్క బ్యాంకు కాకుండా సార్, మనము all public sector bank sir, అన్నీ sir, SBI, UBI, Union Bank of India, Bank of Baroda, Canara Bank, Punjab National Bank, అలాంటివి 5 ప్రభుత్వ రంగ సంస్థ బ్యాంకులు ముందుకు వచ్చాయి సార్. దీంతోపాటు అవుట్సోర్సింగ్ వాళ్ళకు కూడా 40 లక్షల ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని మీరు మీ సలహాలతోటి మీరు ఆవిష్కరించారు సార్.
అండ్ ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించాల్సిందిగా కార్యక్రమం వరకు కోరుతున్నాం.
Thank you sir. Telangana అభివృద్ధి రథం ముందుకు సాగాలి అంటే ధనమే ఇంధనం. అటు ధనశాఖ, ఆర్థిక శాఖను, ఇంధన శాఖను పర్యవేక్షిస్తూ ప్రతినిత్యం తెలంగాణ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం కోసం ప్రణాళిక రచనలో నిమగ్నమై ఉన్న పెద్దలు ఆనరబుల్ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారి సందేశం.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, గౌరవ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారికి, గౌరవ శాసనసభ్యులు విజయరమణరావు గారికి, అట్లాగే గౌరవ శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణ గారికి, గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారికి, గౌరవ శాసనసభ్యులు అనిల్ గారికి, ఇంకా సింగరేణి కాలేజ్ సంబంధించిన ఐఎన్టీయూసీ నాయకులు, minimum wages board chairman Shri Janak Raj గారికి, గౌరవ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు వేణుగోపాలరావు గారికి, గౌరవ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారికి, గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసనసభ్యులు యాదయ్య గారికి, ఇంకా సింగరేణి కాలేజ్ సంబంధించిన సిఎండి బలరాం నాయక్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతికి, ముఖ్యంగా AICTU recognised union, AITUC recognised union అధ్యక్ష కార్యదర్శులకి, ముఖ్యంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావించి భారతదేశంలో రిక్రూట్మెంట్ జరిగేటువంటి సివిల్ సర్వీస్ సంబంధించి యూపీఎస్సి ఎగ్జామ్కి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రిపేర్ అవుతూ దాంట్లో ఉత్తీర్ణులై పోటీ పరీక్షల్లో నెగ్గి ఈ రాష్ట్రానికి పేరు తెచ్చేటువంటి నిరుద్యోగ యువతి యువకులందరినీ కూడా ప్రోత్సహించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రిలిమ్స్ పాస్ అయి మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళందరికీ 1,00,000 రూపాయలు వారు ప్రిపేర్ కావటానికి కావాల్సిన ఆర్థిక సహాయం అందించాలని ఆనాడు గారు అందరూ ఒక నిర్ణయం తీసుకున్న సందర్భంగా ప్రిలిమ్స్ పాస్ అయి మెయిన్స్ పోతున్నటువంటి వాళ్ళందరినీ దాదాపు 40 మంది విద్యార్థులకి 1,00,000 రూపాయలు అందించడం జరిగిందన్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. బహుశా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టలేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చుకున్నదే ఉద్యోగాల కోసం కాబట్టి నిరుద్యోగ యువతీ యువకుల్ని బాగా ప్రోత్సహించాలని, అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని వదిలిపెట్టుకోకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో యూపీఎస్సీలో కూడా మన యువత మంచిగా ప్రావీణ్యం చూపించి దాంట్లో విజయాలు సాధించాలి, దానికోసం మనం ప్రోత్సహించాలనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని తెలంగాణ ప్రభుత్వం చేయడం జరిగింది. 40 మంది మెయిన్స్లో ప్రిపేర్ అయ్యి ప్రిలిమ్స్ కోసం ఉత్తీర్ణులు కావటం కోసం ప్రయత్నం చేస్తే దాంట్లో 20 మంది మెయిన్స్లో పాస్ అయ్యి ఈరోజు ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయ్యి ఉన్నటువంటి ఆ 20 మందిని కూడా ప్రోత్సహించి వారికి కూడా 1,00,000 రూపాయలు చెక్నిచ్చి ప్రోత్సహిస్తే ఆ ఇంటర్వ్యూకి ఢిల్లీ పోయినప్పుడు యూపీఎస్సీ ఎగ్జామ్ కోసం అక్కడ ఇక్కడ ఉండటానికి కావాల్సిన పరిస్థితుల్లో రెంట్కి ఉండాల్సిన పరిస్థితి వస్తుంది, భోజనం ఖర్చులు ఉంటాయి, కొద్దిగా కోచింగ్ సెంటర్ పోతే వాళ్ళ ఫీజు ఉంటుంది. సో వీటన్నిటికి కూడా కొంత వెసులుబాటు కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి 1,00,000 రూపాయలు చెక్ వాళ్ళకి అందిస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా దృష్టి అంతా ఇంటర్వ్యూ మీదనే పెట్టడానికి ఉపయోగపడుతున్నటువంటి ఒక ఉన్నతమైన ఆలోచనతో తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి గారు మంత్రిమండలిలో ఆలోచన చేసి కేవలం మెయిన్స్ వాళ్ళకే కాదు ఇంటర్వ్యూ పోయే వాళ్ళకు కూడా మనం ప్రోత్సహించాలని చెప్పి ఆలోచనతోనే మరొక 1,00,000 రూపాయలు చెక్ను వారికి అందించాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. అందులో భాగంగా ఈరోజు ఆ 20 మంది ఈరోజు ఇంటర్వ్యూకు వెళ్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేమంతా గర్విస్తూ ఉన్నాం. ఈ 20 మంది యూపీఎస్సీ ఇంటర్వ్యూలో పూర్తిగా సంపూర్ణంగా విజయవంతులై అందులో సెలెక్ట్ అయ్యి వస్తే నిజంగా తెలంగాణ